దీపం అయితే అయిపోయింది. నీట్గా బెల్లం ప్రసాదం పెట్టాను. పూలు కూడా కొంచెమే దొరికాయి. ఆటో అయితే ఎక్కేసాడు, కానీ ట్రాఫిక్ జామ్కి అలాగా ఆగిపోయింది. అంటే ఈ కొస నుంచి ఆ కొస వరకు మొత్తం స్కూల్ బస్సులే ఉన్నాయి.
Good morning, welcome back to me Dharma creations Dharma. చూడండి, తెల్లవారుసరికి మంచి మామిడి పూతతో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాము. పక్కన మా కోళ్ళు కూడా తెల్లవారుసరికి లెగిసి ఏడు దొరుకుతాయి అని తినడానికి ఎదురు చూస్తున్నాయి, ఎదుగుతున్నాయని కూడా. మా నవ్య ఏమో తెల్లవారుసరికి ఇల్లు క్లీన్ చేసేస్తుంది, వాకిళ్ళన్నీ. ఏమి ఈ మహద్భాగ్యము. మంచు అయితే మాత్రం దారుణంగా కురుస్తుందండి. అసలు యాక్చువల్గా ఈ టైంకి మేము డ్యూటీకి బయలుదేరాలా, వేరే వర్క్ వచ్చింది, కానీ మంచు వల్ల వెళ్ళలేకపోతున్నాము. సో స్లోకి వెళ్దామని చెప్పి సాగాము. మా ఇంటి ఓనర్ గారు చూడాలి, చాలా సరదా పడిపోతారు. మా నవ్య తెల్లవారుసరి లెగిసి ఇలాగా క్లీన్ చేసేసరికి. మా పువ్వులు అయితే ఎవరో తెంపేశారు నిన్న, బోల్డ్ ఉండేవి.
చెట్టు ఎలా పడుతుందో, నేలంతా కొంచెం తడిచిపోయింది. వావ్, పొలంలో చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా. పక్కైతే అన్నమైతే ఉడుకుతుంది. ఇంకా బుజ్జిగడి కూర అయిపోయింది. ఇంకా టిఫిన్కి ఉంది, అట్ల ముద్ద కొంచెం ఉంది. మా ఆయన అయితే అన్నం తింటాను అన్నారు, అందుగురించి అన్నము ఇంకా చట్నీ ఉంది. నాకు మధ్యాహ్నం జినుముల కూరకి నానబెట్టుకున్నాను నేను. మా ఆయన పేపర్ చదువుతాను, బుజ్జిగడు ఇంకో లెగుస్తున్నాడు నెమ్మదిగా.
ఆవిడేమో కష్టపడి కష్టపడి నోహికేమో అట్లు పెడుతుంది, ఆడేమో ఊరించుకొని ఊరించుకొని తింటండి. ఎదురుగా వినరు భాగ్యము విష్ణు కథ మూవీ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పి చూస్తున్నాము.
నేను ఫస్ట్ టైం చూడటం, నేను ఇప్పుడు చూడలేదు. ఏం జరుగుతుందా సస్పెన్స్ లా ఉంది. విలన్స్ ఏమో హీరో చెప్తుంటే వింటున్నారు విలన్స్, అది అక్కడ ఆశ్చర్యంగా ఉందని అలా చూస్తున్నాను నేను కళ్ళు ఆర్పకుండా. ఆటో అయితే ఎక్కేసాడు, కానీ ట్రాఫిక్ జామ్కి అలాగా ఆగిపోయింది. అంటే ఈ కొస నుంచి ఆ కొస వరకు మొత్తం స్కూల్ బస్సులే ఉన్నాయి. మా బుజ్జిగడి స్కూల్ ఆటో అక్కడ ఉంది. దీపం అయితే అయిపోయింది. నీట్గా బెల్లం ప్రసాదం పెట్టాను. పూలు కూడా కొంచెమే దొరికాయి. చామంతి పువ్వు ఒకటి పెట్టాను, నిన్న చెప్పాను కదా ఇచ్చారనేసి అది తెంపాను. ఇంకా చీర అయితే కట్టేసుకున్నాను, పని ఏం లేదు కదా, మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది, అందుకని చీర కట్టేసుకున్నాను నీట్గా బాగుంటుంది అనేసి. ఇంకా నాకు టిఫిన్ చేసుకోవాలంతే. ఇంకా అట్ల మొద్దు కొంచెం ఉంది, చట్నీ ఉంది, ఇంకేం లేదు, పని ఏం లేదు, ఇంకా హ్యాపీయే. ఎందుకంటే పొద్దున్న బట్టలు కూడా వాష్ అయిపోయాయి, అవి ఆరబెట్టాను కూడా.
నా గురించి అయితే రెండు అట్లే చేసుకున్నాను, చిన్నదొకటి పెద్దొకటి. ఒకటి నేను, ఒకటి నా బుజ్జిగాడు. అలాగా గుర్తు చేసుకొని తినేస్తే అదో తృప్తిగా ఉంటుంది నాకు. ఇంకోటి మీరు అన్నందుకైనా కొంచెం ప్రాక్టీస్గా ఉంటుంది అనేసి చీర కట్టాను. కొంచెం మీకు బాగుంటుందని చిన్న కొంతమంది చెప్పారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. అది బుర్రలో పెట్టుకొని ఇప్పుడు చీర కట్టుకున్నాను. చీర ఎలాగుందో, నేను కట్టే విధానం ఎలాగుందో మీరు చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడైతే కూర అయితే వండుతున్నాను. కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఇంకో వంకాయ కట్ చేసుకున్నాను. కుక్కర్లో ఉన్న జినుములు తీయాలి. మా ఆయన అయితే ఫోన్ చేశారు ఇప్పుడే, అయితే రాననేసారు. ఇప్పుడు ఫోన్ చేసి వచ్చేస్తున్నామా కర్రీ వండు అన్నారు. నేను కొద్దిగా జినుములు నానబెట్టాను కొంచెం నామట్టుగా. ఇప్పుడు వస్తున్నారు కదా అనేసి గబగబా వంకాయలు కట్ చేసిన. అదృష్టం కొద్ది వంకాయలు ఉన్నాయి. చక్కగా జినుములు వంకాయలు ఒక టమాటా వేసి కూర వండితే కొంచెం జ్యూస్లా ఉంటుంది. చారు కూడా చేయలేదు. రాత్రికి ఏదైనా టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలనే ఉద్దేశానికి అయితే కర్రీ అయితే వండేస్తున్నాం. వండేస్తే కంతే వెళ్ళిపోద్ది.
ఇప్పుడే నేనైతే ఇంటికి వచ్చాను లంచ్కి. ఏమంటే వచ్చేసరికి ఎదురుగా మా ఆవిడ 4 సమోసాలు అయితే ఉంచింది తినమని చెప్పేసి. చూడండి ఎంత చక్కగా నీట్గా రెడీ అయిపోయిందో. ఇలా రోజు రెడీ అయితే ఆ యూట్యూబ్లో తిట్లు తగ్గిపోతాయి, నీకు కూడా హ్యాపీగా ఉంటుంది, నాకు హ్యాపీగా ఉంటుంది కదా.
అందరూ ఒకలా ఉండలేరు.
అందరూ నిన్ను అందరిని ఎవరు ఉండమని చెప్పారు, నిన్ను ఉండమని చెప్పినారు. కానీ ఇలా నీట్గా తయారయ్యి నీట్గా దేవుడికి దీపం పెట్టుకొని ఇల్లు నీట్గా ఉంచుకుంటే లక్ష్మీదేవి తాండవిస్తుంది కదా ఇంట్లో.
అంటే అంటే నాటు వచ్చాడు కదా చీర కట్టుకోకపోతే.
అలా కాదు, ఇల్లు కలకల్లాడింది అనుకో ఆటోమేటిక్గా ఇది ఉంటుంది అట్రాక్షన్. ఇప్పుడు చూడు సమోసాలు కలకల్లాడితే తినాలనిపిస్తనే లేదా?
ఓహో అవును మరి.
అలాగే.
నాకు సమస్యలు వచ్చి కానీ మీకు వచ్చి కాంపిటీషన్ చేస్తే నేనే చేసి పెడతాను మీకు నేను.
Okay super. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇప్పుడే వచ్చాను. వచ్చేసరికి మా ఆవిడ షాక్ ఇచ్చింది. నీటికి చీర కట్టుకుని ఉంది, దేవుడికి దండం పెట్టిందంట, మంచి ఏదో వండుతుందంట. ఇప్పుడు జనువులు వంకాయ, యాక్చువల్ నాకు ఇష్టం జనువులు బాగా, అందుకోసం వండుతుంది.
జునుములు వంకాయ టమాటా కూర.
ఇప్పుడు తినాలి.
మంచి సినిమా వస్తుంది, నిండు దంపతులు, సూపర్ సినిమా. నాకు ఓల్డ్ సినిమాలు అంటే బాగా ఇష్టం. మా ఆయన తక్కువ మంది తిప్పేస్తారు, అదే బాధ.
అంతే.
అయితే స్కూల్ నుండి వచ్చేసాడు, 4:30కు వచ్చేసాడు కరెక్ట్గా. కానీ అలాగా రాగానే ఏటి రాయిస్తాను అనేసి ఇష్టపడలేదు. అటు ఇటు తిప్పాను కాసేపు బయట అలాగ ఆడుకున్నాడు. అక్కడ మామగారు ఉంటారు కదా, అక్కడ కోడి చేస్తుంటే ఎలా చేస్తున్నారని చూశాడు అలా కాసేపు. మళ్ళీ బయట ఉన్న ఎక్కువ దోమలు కొడితే భయంకి నేను తెచ్చాను. హోంవర్క్ అయితే తెలుగు ఇండియా ఒకటి ఇచ్చారు, ఒకటి పికాకు, ఒకటేమో పైనాపిల్ స్పెల్లింగ్స్ ఇచ్చారు. కాసేపు అది కాసేపు ఇది అని రాస్తున్నాడు. నాన్న హాయ్. పికాకా మొబైలా? ఏటుంది ఇందుకు లేట్ చూపెట్టిందమ్మా పికాక్. నెమలి నెమలి.
బుక్
బుక్లో నెమలు ఉందా అది నువ్వు హోంవర్క్ రాసి ఫాస్ట్ రాసి హోంవర్క్ కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆడుకున్నాడు. చూ చూ అట. మా ఆయన అయితే ఇప్పుడు వచ్చారు, ఏదో పార్సల్ వచ్చిందని వాళ్ళ కంపెనీకి సంబంధించి సామాన్లు బయట ఉన్నారు. ఇదిగోండి ఇటు పక్కది నేను టీ అయితే పెడుతున్నాను. ఇంకా మరగాలి. డికాషన్ గింజలు అయితే లావుగా ఉన్న గింజలు బాయిల్ అయ్యి కిందకి దిగిన వరకు ఇలాగే ఉంటుంది, తెల్లగే కనిపిస్తుంది ఎవరికైనా. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని అట్ల ముద్ద కలిపేసాను, ఇటు పక్క వేసాను. కొంచెం చట్నీ ఉంది, ఇంకా పొద్దున్న వండిన జినుములు వంకాయ కూర ఉంది. సరే ఇవాళ సరిపెట్టుకుంటాం ఇవాళకి. చారు అన్నమేట వండలేదండి, మరి వండబుద్ధి వేయట్లేదు చల్లగాలికి. వేడి వేడి తిందామని అట్ల ముద్ద వేసుకున్నాను. దోశల ముద్ద, అట్లు కాదు దోశల ముద్ద ఇది. జిగడు ఆడమట్టుగా ఆడ తింటాను అన్నాడు. ఫస్ట్ అట్టు మాత్రం నేను ఇవ్వలేదండి, ఎప్పుడు నేను ఇవ్వను అసలు ఆడికి. ఎందుకంటే ఫస్ట్ అట్టు ఇస్తే వర్షాలు పెళ్ళప్పుడు వస్తాయి అంటారు, అవి ఉన్నాయి. అందుగురించి అవి కొద్దిగా నాకు భయంకి నేను ఇవ్వను, నేను తినేసాను ఫస్ట్ది. రెండు అట్లు అయితే వేస్తాను ఆడికి, తింటున్నాడు. చట్నీ వేస్తాను ఫుల్గా. పక్కైతే మా ఆయన గురించి వేస్తున్నాను. ఒకటి వేగింది, ఇంకోటి వేపుతున్నాను. లవ్ సింబల్ లాగా వచ్చింది. మా ఆయన తలుచుకుని వేసుకున్నాను కదా. మా ఆయన అయితే కొంచెం బయటకు వెళ్ళి వచ్చారు. వీళ్ళు ఇక్కడైతే షాప్ దగ్గర వరకు పెట్టేస్తున్నాను, తినేస్తున్నాను. ఎలాగ బాగుందా? Thank you. మా బుజ్జిగాడు అయితే స్లోగా తింటున్నాడు. తిన్న ఎలాగంటే తిన్నాను ఒక్కేసాను అనుకోండి. నేను ఇద్దరం కలిసి స్టార్ట్ చేసేస్తాను.
చీకట్లో చూసారా మా ఇద్దరం కూడా కనబడట్లేదు. జనరల్గా మా నేచురల్ కలర్ ఇదే, నేచురల్ బ్యూటీస్ మీ ఇద్దరం ఉన్నా. నా మీద కొంచెం పర్లేదు నవ్య వెళ్ళిపోతుంది చూడండి. అలాగంటే ఒక పక్క మంచు, ఒక పక్క చల్లగాలి. ఫోన్లో కొద్దిగా వాకింగ్ చేస్తే కొంచెం పొట్ట కరుగుతుంది కదా అని చెప్పేసి తినండి ఒక 10 నిమిషాలు తిరుగుదామని ఇలాగ వచ్చాము. ఈలోపు మన నవ్య వీడియో తీయమంది, గుడ్ నైట్ వీడియో. ఇప్పుడు ఈ మంచులో నేటి తీస్తాము కొంత పెట్టద్దని అంటే తీయు పోనీ చూద్దాం సరదాగా అన్నది. ఇక్కడ నవ్వుతుంది చూడండి. అలాగంటే
ముక్కు కూడా పెట్టేస్తుంది చల్లగాలికి.
2 నిమిషాలు మంచులో ఉంది, ముక్కు పట్టేస్తుంది, తల పట్టేస్తుంది అని అన్నది. నేను ఉదయం తెల్లారి 7 గంటలకు డ్యూటీకి వెళ్ళి నేను ఏ టైం పోవాలి, రాత్రి ఈ టైంకి వస్తున్నాడు.
మీరు స్టీల్ బాడీ ఇది, వాడు ఐరన్ బాడీ బార్లేరు కోడి.
ఇదిగోండి ఇప్పుడు ఈ టైంకి వచ్చాను. ఇప్పుడు 8:30 8:30 8 అయింది. మంచులో తడుచుకుంటూ వచ్చాను. మనం ఏంటి అయిపోవాలి చెప్పండి. రెండే రెండు నిమిషాలు ఉంది. అటు చూడండి అలాగంటే తిరిగిపోతుంది మనిషి.
మీరు స్టీల్ బాడీ.
పాపం ఇన్సిడెంట్ జరిగింది ఏంటంటే మా ఇంటి దగ్గర 3 కోళ్ళు అయితే చచ్చిపోయావండి. పాపము తెగులు వచ్చిందో తెలియదు, లేకపోతే ఏమైనా తినేసేయో తెలియదు. స్పాట్లో మా నవ్య కళ్ళ ముందే గిలగల్లాడుకుంటూ 3 కోళ్ళు చచ్చిపోయాయి. పాపం చాలా ఫీల్ అయిపోయింది మనిషి.
నాకైతే ఏడుపులో గడిచింది.
పెద్ద కోళ్ళు అండి అవి, మొత్తం దగ్గర దగ్గర 8 కిలోలు ఉంటాయి 3 కోళ్ళు కలిపేసి.
పెద్దవి
పాపం ఎంతో ప్రేమగా నీట్గా పెంచారు. అదేమో అలాగ అయిపోయింది. మాకైతే బాధ అనిపించింది. ఇప్పుడైతే చిన్న ఫైర్ క్యాంప్ అయితే పెడదామని చూస్తున్నాము.
నిజంగా పెడతాం ఏదైనా కమ్మలు ఉన్నట్టు కొన్ని పెడుతూ ఉంచా.
సో పెడదామండ.
నువ్వు మా ఆయన అయితే ఇక్కడ ఫైర్ వెలిగిస్తున్నారు, చలిగా ఉందనేసి మంట పెడుతున్నారు. అది ఎంతవరకు వెలుగుతుందో తెలీదు. ఆ వెలుగులో చూడండి చక్కగా కనిపిస్తున్నారు మా ఆయన అయితే.
దేవుడి దగ్గర ఎలగాలి. వెలుగుతుంది వెలుగుతుంది అండోచ్ కాలేక.
నిలబడ.
ఇప్పుడైతే ఇంట్లోకి వచ్చాము. ఫైర్ అయితే అలా కొంచెం సరదాగా అనిపించింది వెలిగించినప్పుడు. అలా ఉన్నాం ముగ్గురం కాసేపు ఉన్నాం, ఇంకొచ్చేసాము. నా పిల్లలు పడుకుంటాడు కదా, ఇబ్బంది పట్టడం ఎందుకు అనేసి వచ్చేసాము. పాలైతే చల్లారుస్తున్నాను, అది తాగుతాను అన్నాడు. ఇంకో గెలుతున్నాడు చూడండి. అడిగితే జియన్ పాట పాడుతున్నాడండి. అదేదో పాట ఉంటుంది చూడండి. ఇప్పుడు చేయమంటున్నాడండి తాతకాలు పడుకోరా వాళ్ళు, ఇబ్బంది పడితే అలా టెన్షన్ పడిపోతారు. పిల్లైతే గట్టి పిలుసా వచ్చేసి తొందరగా. అలా పిలుస్తున్నాడు, వీడియో తీయమంటున్నాడు, నేను తిప్పాను అటు కాంచి. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాండి. మా వ్లాగ్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night.